హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పమ్మా.
Hi friends, hi friends, hi friend,
friend కాదు, ఫ్రెండ్స్.
hi friends.
పొద్దున్న లేవాలి పొద్దున్న లేవాలి అని చెప్తే ఏంట్రా?
పొద్దున్న లేవాలంటే ఈడ మంచు, ఫుల్ మంచు ఉంటుంది, అందుకే లేవట్లేదు.
అందులోటి మళ్ళీ ఇంకా చపాతీ చేస్తా అన్నావు, ఇంకెంత లేట్ అయ్యేది?
Eight forty two అయింది.
Eight
forty Two.
Forty two.
ఇక అన్నం అయింది. నైట్ టమాటా పచ్చడి నూరిన, అంటే మిక్సీ పట్టిన, ఇక అది ఉంది. వేడివేడి అన్నంలో టమాటా పచ్చడి వేసి పెట్టి పంపించేస్తా.
Night తిన్నాం. టమాటా పచ్చడి వద్దు.
ఎట్లుంది
కారం ఉందా కొంచెం? కొంచెం ఉప్పు వేస్తా.
ఎందుకు?
నైట్ నాకిన
ఏమైంది?
ఏంటి ఏడ్చింది దెబ్బకి.
కళ్ళలో నీళ్ళు.
పచ్చడా?
దేవుడు నాకు
ఉట్టిది నాకితే ఎట్లుంటుంది? కారం ఉండదా?
మంచిగా ఉంటుందేమో అని నాకిన.
ఉప్పు పడుతుంది కావచ్చు, మరి ఉప్పు వేయొద్దా?
కొంచెం వేస్తా ఇప్పుడు.
ఇప్పుడు వేస్తావా?
రిచ్గా నాకిందట.
నీకు ఎట్లా అనిపించింది పచ్చడి?
నాకితే అట్లా అనిపించింది, అన్నంలోకి సెట్ అయింది మరి.
డాడీ రింగ్ నాకిన అట్ట అట్ట టచ్ చేస్తూ ఇట్లా నాకు అర్థం కాదు.
నీకు? కారం కాలే నీకు?
అది ఉట్టిది నాకితే కొద్దిగా కారమే ఉన్నది మరి. ఇంకా ఉంది పచ్చిమిర్చి కారం కూడా ఉంది.
అలా కేసేదా?
ఇంకా ఉంది, తీసిన పక్కకి.
ఏంది తేజకాయలా?
తేజకాయలు వేసిన కొన్ని కొన్ని తేజకాయలు, కొన్ని ఏమో తెల్లకాయలు.
ఇప్పుడు తింటారా అదే పచ్చడితోటి?
నాకు వద్దు, నాకు వద్దు.
మరి నువ్వేం వేసుకొని తింటావు?
అన్నంలో కలుపుతాము.
కారం పొడి వేసుకోండి.
కారం పొడా? అన్నంలోకి మంచిగా పలచగా మంచిగా ఉంటుంది. నువ్వు ఉత్తి పచ్చడి నాకినావు కాబట్టి నీకు కారం అవుతుంది.
గ్యాస్ బంద్ చేయలే. పోమ్మా డాడీ, నువ్వు బంద్ చేసి రాపో.
బంద్ చేసినాను.
మేము బంద్ చేసాం.
వద్దులే, నువ్వు ఇటు తిప్పుతావు, అటు తిప్ప అంటే ఇటు తిప్పుతావు. ఎప్పుడైనా ఇటు ఇటు తిప్పాలి. ఇటు తిప్పితే బంద్ అవుతుంది. ఇటు తిప్పినావు అనుకో ఏమవుతుంది?
ఏం కాదు, బంద్ అవుతుంది.
సిమ్ సిమ్లో పెట్టినట్టు అవుతుంది.
సిమ్లో పెట్టినట్టు. పూలు వాళ్ళు ఉన్నాయమ్మా, గిన్నె అందుకోవే.
ఒకటే దండాలి నువ్వు
తెంపుతా తెంపుతా కానీ మళ్ళీ
దీంతో
ఫినిష్.
నాకు కూడా కట్టాలి.
ఇప్పుడు కట్టి పెట్టే అంత టైం ఆడిది.
కట్టుడు అంటే
హోంవర్క్ కంప్లీట్ అయిపోయిందా?
మొన్న అయితే కట్టాలి కదా. నేను అది పెట్టుకున్నా దీంట్లో.
ఏరా వీళ్ళ ఆయమ్మ ఆయమ్మాట అడుగుతానట పూలు.
ఏంటి
ఎందుకు?
దా పౌడర్ వేస్తా.
పూలు ఎందుకు అడుగుతారు? పెట్టుకోవడానికి నెత్తిన. డోర్ అటాను
డోర్ అటు అను కొంచెం. అటొకటి ఇటొకటి మంచిగా పెట్టిర్రు బ్యాగులు.
ఉండండి.
చలి పెడితే నీళ్ళు ఇవ్వాలి, సెట్ చేసుకుని పోవాలి.
రోజు వేసుకోపోతానట్టుంది స్వెటరు. స్వెటరు అక్క నువ్వు వేసుకోపోతానవా?
నాకు నేను ముట్టుకుంటేనే చల్ల ఉన్నది.
ఎంత అయింది టైము? ఎయిట్ ఫార్టీ ఫైవ్. ఈ ప ఐదు నిమిషాలల్లా నీకు జుట్టు
చల్ల ఉన్నది.
Forty five
forty five అయింది. ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ అయ్యేలోపు జుట్టు వేసుడు అయిపోవాలి. టెన్ మినిట్స్లో అన్నం తినిపించేస్తా. అట్లా పూలు తెంపుకొని రా పో మరి. ఇచ్చు అక్కకు లేవు మరి.
సరే.
నీకు కావాలా పెద్దోడా? పెట్టుకున్నట్టు అందుకేగా మళ్ళా ఫ్రెండ్స్కు అటు ఇటు అంటే లేవు మరి, కొన్నే ఉన్నాయి.
పెట్టుకోవడానికి
కావాలా కొన్ని కొన్ని?
పెద్ద పెద్ద తెంపాలి,
ఇగో ఇక్కడ
కొంచెం పెద్ద పెద్ద తెంపండి.
ఏది తెంపు ఇంకా అక్కడ అవతల చెట్టుకున్నాయి. ఇగో ఈ ఇట్లాంటి వీటితోటి తెంపాలనా కాడలతోటి? తీసు. ఎన్ని తెంపాలనా మరి?
తెంపు ఒక నాలుగైదు తెంపు.
ఫోరా ఫోర్ అంట, ఫోర్ అంట, ఫోర్.
పొడిగే పొడిగి పొడిగే తెంపుతానా? ఇక
ఎన్ని?
సిక్స్ సరిపోతాయా?
డైరీలలో సైన్ పెట్టుకున్నారుగా?
వాళ్ళు పెట్టుకోరు. పెట్టిన పెట్టిన
పెట్టుకున్నాడు అంటాను. పెట్టినావుగా నువ్వు? ఇవాళ నువ్వు పెట్టినావా?
ఫైవ్
చాలుగా
ఫైవ్.
చాలా. ఇంకా రెండు తెంపుకరానా?
చాలు చాలు. రిబ్బన్లు తీసుకున్నా, రిబ్బన్లు వేసుడే లేదు.
ఎప్పుడు
ఇంకొక కరెక్ట్.
అప్పుడు మొన్న అప్పుడు తీసుకున్నవి ఇంతవరకు వేసుడే లేదు. ఇది తిరుగు
అన్నం తినాలి ఇంకా.
ఈ మూడు పెట్టేసి
చాలంట బిడ్డ.
తీసుకొని పోతుందా అమ్మ మళ్ళా?
ఎందుకు?
ఆయమ్మ కట ఇస్తుందట ఒక రెండు
ఇక్కడ ఈ చెట్టు తెంపుదురా.
రెండు ఈ పోలే అడిగిందేమోగా.
ఉన్నాయా దానికి? ఉన్నాయిగా ఈడ. తెంపనా? తెంపుతావా?
తెంపు.
ఓ
ఇంకా నేను ఉంచుకుంటా.
ఇక్కడ ఒకటి ఉంది.
ఆ పెద్ద తెంపు ఇయ్యవా?
చాలా
ఈ మంచిగా నేను టీచర్కి ఇచ్చి నేను ఉంచుకుంటా.
టీచర్ తీసుకుంటుందా ఒకటి?
తీసుకుంటాను తీసుకుంటాను.
పా అన్నం తిందురు పా, టైం అవుతుంది.
అయిపోయినాయి ఇక, ఇంకో రేపైతే అయిపోతాయి బాదం పప్పులు.
ఏంటి
ఓ నాలుగు మూడు మూడు ఉన్నాయి ఇంకా రేపైతే
ఇది నేను ఉంచుకుంటా,
రోజు మూడు తింటారా?
అయిపోయినాయి. పావు కిలో ఎంత?
ఆయమ్మ అడిగిందేమో.
వంద రూపాయలా రేట్ ఎంత ఉంది ఇప్పుడు?
ఆయమ్మ
పావు కిలో వంద రూపాయలు కాదు, వంద గ్రాములు వంద రూపాయలు.
ఓహో
ఏంటిది
ఆయమ్మ పువ్వులు అడిగింది.
అయ్యో ఒక్కటే ఇస్తావానే?
తెంపుకుందులే పోయేటప్పుడు, ఇంకా తెంపుదులే కానీ. అయిందా?
అయిపోయింది ఇక. పౌడర్ వేస్తా.
నువ్వు మాత్రం నాకు కారం పొడి పెట్టాలా?
కారం పడేస్తుంది కానీ ఇది దూరా స్వెటర్ వేసుకున్నావుగా.
ఇంటికి అట్లున్నది కానీ తర్వాత
కారం పొడి
కారం పడేస్తుంది ఎందుకు ఊకే?
కారం పొడి వేస్తాను.
నేను పెట్టుకుంటా, నేను నేను పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా. అది
ఏంటిది ఇంకెందుకు వద్దు. అటు సైడ్ మాల కట్టి పెట్టింది మమ్మీ.
మంచి వాసన వస్తుంది,
ఏందో
మంచి వాసన వస్తుంది. అది
పువ్వా?
పెట్టు నీకు చూపెట్టు.
మొగ్గలు వేయట్లే ఇక.
గోల్డ్ వేయమనుకోండి ఇక.
పండి.
నడ నడండి, టైం అయింది ఆల్రెడీ.
నా కండ చూడు, నా కండ,
పా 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 పా.
నా కండలి, నా కండ
అబ్బో బాగున్నాయి. నడా నీ కొడుతుంది మళ్ళీ మమ్మీ.
మమ్మీ, నా కండ
మరి బొట్టు లేదు, బొట్టు తేవచ్చు.
నువ్వు పెట్టచ్చు.
నాకు జలుబు చేసి నాకు ఇబ్బంది.
స్టిక్కర్ తేపో అమ్మ, ఒకటి స్టిక్కర్ తేపో నాకు.
తిరుగు.
ఆగుతాను. ఇది జల్లారింది, ఇది జల్లారిందిలే.
ఏం కాదు తిను, వేడి వేడిదే తిను, ఏం కాదు. తెంపకు బిడ్డిగా ఇంకెందుకు?
అల్లు ఉన్నాయమ్మా, కింది దాంట్లో ఉన్నాయి పెద్ద స్టిక్కర్లు. రా అన్నాడు. కిందికి తెంపాలి ఇక్కడ.
మాయి మాయి మాయి.
ఆకెందుకు చెప్పు?
తినాల తినాల కానీ దబ్బున
ఆకెందుకు అంటుంది? ఆకు కూడా వేసేసింది.
ఆకులు ఉంచుకోవాలా.
ఇదిగో
పడేసింది.
ఇక్కడ ఆకు
లే ఇరా నువ్వురా.
రిచమ్మ అన్నం
దా దా లే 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 బెల్లి పడతారు. బాగుందా?
చిన్న కొంచెం కొంచెం పెట్టు.
చలి పెడతాను,
ఇట్రా ఎండకురా.
నువ్వు కూడా కారం పొడితో తిను. కారం పొడితో తిను ఒక రెండు మూడు పూటలు.
రెండు మూడు పూటలే.
వాటర్ తాగుతాను.
జలుబు చేసిన దానికి తగ్గుతుంది ఉట్టిగానే. రామ్మ రావే.
ఏ పడతాయి, ఇద్దరి పడతాయి. ఇప్పుడు నా చేతిలో మంచిగానే పడతాయి. నేను పట్టుకుంటే గబగబా తినండి, మళ్ళీ లేట్ అయితే మీకే తన్నులు పడతాయి ఆడ.
తింటారులే కానీ
మమ్మీ ఏం చేస్తావు?
వినపడుతుందా?
ఫస్ట్ వేళ ఆగు. అరే కొడతా మరి చెప్తాను. ఇగో ఈ ఒక్క ముద్దే ఉంది. అమ్మో
వద్దు.
వద్దంటలే. రిచమ్మ పెట్టు.
లాస్ట్ మూమెంట్లో వద్దంటారేమే. ఇంకో ఇది ఒక్కటే ముద్ద, ఇక లేనే లేదు.
రిచమ్మ ఇదొక్క ముద్ద తిను.
లే మరి మోకాళ్ళ మీద లే, షూలు ఇరుగుతాయి.
మూత తుడుచుకొచ్చుకోను.
అగో చూడు మాత పడ్డది కూడా.
ఏంది ముక్కు కారుతుందా? వద్దులే పెట్టకలేగా మరి.
నీకు పెడతా పట్టిగా ఈ ఒక్క ముద్ద నీకే.
ఎవరికి? నాకేమొద్దు.
నేను తినాను, నేను టీ తాగలేదు. బట్ టీ తాగినా ఆహా గొంతులోనే ఉంటుంది అన్న.
తిను, టీ తాగితే ఏమవుతుంది?
టీ తాగినాకనే నేను ఏదైనా తింటా, టీ తాగకముందు తినను. నువ్వు తాగవు ఎట్లాగో మరి, తాగుతావా? వేడి నీళ్ళు అయితే తాగినలే కానీ. రావే రావే ముద్దొచ్చుకొని రా, నేను తుడుస్తా కానీ.
ఏమైంది రిచమ్మ? మమ్మీ చూస్తుంది కదా. రిచ్ తాగుతుంది, రిచ్ తాగలే వాటర్. రిచమ్మ వాటర్ తాగినవా?
తాగలే కానీ దా తాగేస్తారా నీకు?
తాగు.
స్వెటర్ వేసుకొచ్చుకుంటారా అమ్మ? మాస్కులు కొనాలమ్మా వీళ్ళకి.
ఫ్యాన్ వేస్తారట, ఫ్యాన్ వేస్తే చాలు పెడుతుందట, అందుకే వేసుకోపోతాను.
మాస్కులు కూడా తీసుకోవాలి, జలుబు ఉంటుంది కదా.
మళ్ళీ ఎవరికైనా వస్తుంది.
చూ
పట్టు పట్టు బెల్ అయిందమ్మా.
నా బాటిల్ ఆడపోయింది.
అటు సైడ్ ఉన్నాయి రెండు బాటిల్.
ఏ నీ ఫ్లవర్స్ ఒక్కటేనా చాలా? ఇక పట్టు.
ఎందుకు, ఏమైంది దానికి?
ఏ పట్టు, ఇది పొట్టిగా ఉన్నది, ఇట్లా పట్టుకోవద్దు, పొట్టి పొట్టి.
టవర్లే మొత్తం ఇంటి నిండా టవర్లే వేస్తుంది.
దా ఇగరా.
నడవండి నడవండి. ఖర్చు లేదా?
ఇప్పుడు ఆహా, ఇప్పుడు కారం పొడితో తిన్నావు కదా, అందుకని కారుతుంది. ఇంకా బట్ కచ్చిపులు లేవమ్మా.
బాయ్ చెప్పండి ఇక.
ఓకే ఫ్రెండ్స్, ఇక వెళ్తున్నారు, బాయ్.
బాయ్ బాయ్. మళ్ళీ.
దా, ఎందుకు జారుతుంది? పోయిగా అందరు వెళ్ళిపోయారు, నడవండి,
సైడ్ ఏమంటే వెళ్ళండి, జాగ్రత్త.
బాయ్.
బాయ్.